ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. నా ఎదురుగుంటా కనిపించేటువంటి క్షేత్రం తిరుమల కొండపైన శ్రీ వరాహస్వామి యొక్క క్షేత్రం అండి. ఇది స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి పక్కనే ఉంటుంది. అంటే పుష్కరిణి ఉంది కదా, పుష్కరిణికి పక్కనే మనకి శ్రీ వరాహస్వామి యొక్క క్షేత్రం ఉంటుంది. మీరు సాధారణంగా తిరుమల వెళ్ళినప్పుడు ఒక మాట ఆలకించే ఉంటారు, శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కన్నా ముందుగా వరాహస్వామిని దర్శించుకోవాలని చెప్తూ ఉంటారు. దానికి గల ప్రధాన కారణం, తిరుమల కొండపైన మొదటిసారి పాదం పెట్టినటువంటి స్వామివారే ఈ వరాహస్వామి వారు. కొంతకాలం ఇదే ప్రదేశంలో స్వామివారు ఉండడం జరిగింది. అంటే మనకి సాధారణంగా వినే ఉంటారు, దశావతారాల్లో ప్రథమ అవతారం శ్రీ ఆది వరాహస్వామి యొక్క అవతారం. భూదేవిని రక్షించడానికి, హిరణ్యకశిపుని సంహరించడానికి అవతరించినటువంటి స్వామివారు ఈ తిరుమల కొండల్లో మొదటిసారిగా పాదం పెట్టడం జరిగింది. దాని తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైకి వచ్చిన తర్వాత వరాహస్వామికి వెంకటేశ్వర స్వామి ఇచ్చినటువంటి మాట కూడా, మొదటి పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం నీకు ఇచ్చిన తర్వాత మాత్రమే నేను స్వీకరిస్తానని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ మాట ప్రకారం ఈ రోజుకి కూడా తిరుమల కొండపైన స్వామివారి కన్నా ముందుగా వరాహస్వామికి పూజ జరుగుతుంది. దాని తర్వాత నైవేద్యం కూడా వెంకటేశ్వర స్వామి కన్నా ముందుగా వరాహస్వామికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా భక్తుల యొక్క దర్శనం కూడా ముందు వరాహస్వామిని దర్శించుకున్న తర్వాత మాత్రమే వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే తిరుమల యాత్ర సంపూర్ణం అవుతుంది. ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు మర్చిపోకుండా తప్పనిసరిగా ముందుగా వరాహస్వామిని దర్శించుకోండి. ఎందుకంటే ఈ క్షేత్రానికి క్షేత్ర పాలకుడు శ్రీ వరాహస్వామి. దాని తర్వాత వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే మీ తిరుమల యాత్ర ఫలితం మీకు కలుగుతుంది. ప్రతిరోజు ఉదయం 5 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు కూడా ఈ ఆలయం ఓపెన్ అయి ఉంటుందండి. శుక్రవారం రోజు ప్రతిరోజు ఉదయం 6:30 నుండి రాత్రి 9 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉండి భక్తులకి దర్శనం ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈసారి మీరు తిరుమల వెళ్ళినప్పుడు మర్చిపోకుండా ముందు వరాహస్వామి యొక్క దర్శనం చేసుకోండి. దాని తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.